Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear Prabhakar. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, Prabhakar. Happy long life to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear. May God bless you.
అలాగే రాజేంద్ర, ఆ తర్వాత అనిత, మీరు ముందుకు రావాలి. అలానే పిల్లలు కూడా రావాలి. లైక్ నిస్సి, బన్ను, then Shobhan, Munna, Blessy అంచునోడు, అందరు ముందర, అందరు, everybody should come. Yeah, this is the time. Yeah, please come. Time waste చేయొద్దు దయచేసి. ఇమ్మీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావాలా. ప్లీజ్ రావాలి. సుభాష్ నక్క పిల్లలు, then దగ్గరికి వస్తే షార్ట్ వస్తుంది. అనుకుంటా. అందరూ ఒకసారి నిలబడాలి. అక్కడ నిలబడండి. అందరూ అలా నిలబడండి. ఒకసారి నాన్న మధ్యలో అందరు ఇలా మనవరాలు అందరు ఇలాగ కేక్ పట్టుకొని పెట్టండి. నువ్వు పెట్టు, నువ్వే పెట్టు. Yeah, that's good. Thank you. So you can take picture. ఆ తర్వాత మీరు కూడా వచ్చి, you can do that. Not now, ఇప్పుడు కాదు, తర్వాత. Okay, right, thank you, thank
తీసుకొని మీ బంధువులు, రక్త సంబంధికులు, మీ వాళ్ళు చూపినటువంటి ప్రేమను.
మౌత్‌కి దగ్గరకు వద్దండి.
ప్రియమైనటువంటి వచ్చినటువంటి వారి ప్రతి ఒక్కరికి మా బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, గిరిజన సంఘస్థులు, ఇంకా టౌన్లో ఉన్నటువంటి మా బంధువులందరూ కూడా పుట్టినరోజు ఈ ఉత్సవానికి వచ్చినటువంటి మీరందరికీ కూడా ప్రభువు నామమున వందనాలు చెల్లిస్తున్నాను. ఏంటంటే నేను ఈ పుట్టినరోజులు చేసుకోవడం నాకు అంత ఇష్టం లేదని నేను ఒప్పుకోను. మేము చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలకు కూడా చేయలేదు. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే పుట్టినరోజులు జరుపుకోవడం అనేది ఒక పెద్ద మహానాయకుడు, ఒక పెద్ద సంఘ సంస్కర్త, ఒక పెద్ద శాస్త్రవేత్త, ఒక పెద్ద ఒక నూతన వస్తువులు కానీ ఒక నూతన ఒక సృష్టిని చేసి 10 మంది చేత పెద్ద గొప్పగా పొగడబడతారు చూడండి. అలాంటి వారు ఇలాంటి చేసుకొని కొంచెం పొగడ్తలకు, పేరుకు, హోదాకు చేసుకుంటారు. అంటే హోదాలు కానీ అటువంటి గొప్ప పొగడ్తలు కానీ ఆ 10 మంది మనం చూడాలి, మన పెద్ద పేరు రావాలనేటువంటి విషయం నాకు ఎప్పటికీ లేదు. అందువల్ల ఇట్లాంటి విషయము నేను బర్త్‌డే చేసుకుని నా బిడ్డలు చేయలేదు, నేను చేసుకోలేదు. అయితే ఈ విషయం ఎందుకంటే నాకు అసలు ఈ విషయమే తెలియదు. నా బర్త్‌డే ఈ రోజుది బర్త్‌డే సంగతి డేట్ తెలుసు కానీ ఈ మహాసభ జరుగుతుంది నేను తలంచలేదు, నాకు తెలియదు. రాత్రి మధ్యరాత్రి దగ్గర నా మనమళ్ళు, నా మనవరాళ్ళు వచ్చారు. మా పెద్ద కోడలు కూడా వచ్చి రాత్రి నేను చూడలే ఆమెని. పిల్లలు వచ్చి ఉంటే వాళ్ళైనా చదువుకుంటున్నారు కాబట్టి సెలవులకు వచ్చి మనం చూడటానికి సెలవులకి సెలవు ఇచ్చారు, వచ్చారని చెప్పేసి అనుకున్నాం. సరే అనుకోం. తెల్లవారులేసరికి మళ్ళీ మా బంధువులు అత్తలూరు నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చారు. నేను అసలు ఏంది అంటే బిత్తరపోయాను. ఏంది చెప్పలేదు, చెప్పపోలు తెలియదు, అసలు సంఘర్షణ కూడా ఏం లేదు ఇక్కడ. ఏందప్పా నేను ఆశ్చర్యపోయి మా వాడు అడిగా, మా తమ్ముడు కుమారుడు జార్జి ఉన్నాడు ఇక్కడ. అక్కడ ఉన్నాడు జార్జి, మా అల్లుడు, తమ్ముడు. ఏంది రేపు అకస్మాత్తుగా ఏంది వచ్చారు, అసలు విషయం ఏంటి అసలు చెప్పేసాను. నేను నాకు అసలు నాకు భయం కూడా కలిగింది, ఏందబ్బా ఈ విషయం ఏంటి అని చెప్పేసి. అయితే మా వాడు అన్నాడు, మా తమ్ముడు కొడుకు, ఏ పేరన్నా నీకు తెలియదు ఆ విషయమే, ఏం జరిగింది, ఏందా, ఏదైనా అపాయం జరిగిందని చెప్పేసి అనుకుంటాను, నేను భయపడుతున్నా.
నేను చెప్పాను, ఏ ఈరోజు బర్త్డే కదా అందుకని వచ్చినామా. ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు మీకంటే వాళ్ళన్న వాళ్ళు, నా కుమారుడు వాళ్ళు ఎట్లా అనుకున్న ఏ ప్రోగ్రాం ఉంది నాకు తెలియదు, నాకు అస్సలు చెప్పలే. ఏంటంటే నీ బర్త్డే ప్రోగ్రామ్ ఇది అని చెప్పాడు. ఓరి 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 ఓరి, ఇదొక ఎవరు అని చెప్పి నేను ఇలాంటివి కోరను, నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను ముందు చెప్పాను కదా, హోదాలు కానీ మనకు మనము దేవునిలో వినయ విధేయత భయం భక్తి కలిగి దేవునికి భయపడి దేవుని మార్గం నడుచుకుంటూ దేవుని స్మరించుకుంటూ మన జీవితాంతము ఆయన కొరకు బ్రతికితేనే మనకు నాకు చాలు అనుకునేవారు. నేను చిన్నప్పటి కూడా నా బిడ్డలను కూడా నేను అట్టే పెంచాను. కానీ బైబిల్లో రాసినట్టుగా కూడా మానవుడి వయస్సు 70 సంవత్సరాలు, అధిక బలమైతే 80 సంవత్సరాలు. అయినను ఆ జీవితము ఆ ప్రయాస ప్రయాస ఆయాస కదా, ప్రయాస ఆయాసము అని బైబిల్లో రాయబడింది. కానీ అలాగున్న ఒకరు నాకు అన్ని వ్యాధి బాధలు ఉన్నా కూడా దేవుడు కాపాడి అన్నిటినీ ఆధీనంలో ఉంచి క్షేమకరమైన సంతోష సమాధానకరమైన ఆరోగ్యం దయచేశాడు. అట్లా నా కూతుర్లు, నా కుమారులను, కోడళ్ళు, మనవరాలు, మనవళ్ళు క్షేమకరంగా ఇప్పటికి దేవుడు కాపాడుతూ వారి విద్యలోను, మా కుమారుడు ఉద్యోగములందును, కోడళ్ళు ఉద్యోగములందును క్షేమకరంగా దీవెనకరంగా మాకు దేవుడు అనుగ్రహించినాడు. అందరికీ ఆయన నామానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుటకు ఈ కూడిక నా కుమారుడు, కోడలు, బంధుమిత్రులు ఏర్పాటు చేసినా అని చెప్పేసి ఇప్పుడు నేను అనుకుని, ఎందుకంటే అందరిని చూసేసరికి ఓ ఇది ఒక కలయిక. ఈ సందర్భంలో సంఘస్థులు కానీ కుటుంబ సభ్యులు కానీ కలుసుకోవడం కూడా మంచి అవకాశం. బంధువులతో, పాస్టర్లతో, దేవుని బిడ్డలతో చేయడము మంచి అవకాశం. అంటే ఇక్కడ కూర్చుంటామని నాకు అర్థమైంది ఆ విషయం. ఆహా, ఇది ఒక మంచి సమాజ సంగతి అని చెప్పేసి అనుకున్నాను. ఈ విషయం ఏంటంటే, నేను నా మనవరా, పెద్ద మనవరాలు విజయవాడ ఏమైతే కోచింగ్ చేసుకుంటుంది, ఫోన్ చేసింది, నాయా నేను కోచింగ్ చేసుకుని విజయవాడలో. నేనేం చెప్పినట్టమ్మా, సరే నేను అనుకున్నాను, సరే నేను ఎక్కువ తిరుగుతానో తిరగలేను, పిల్లలు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర వాళ్ళు చూసుకుని వాళ్ళతో మాట్లాడి, ఎవరు మనవడు ఉన్నాడు వడ్లమూడిలో బీటెక్ చదువుతా, పెద్ద మనవరాలు గుంటూరులో ఉంది, చిన్న మనవరాలు విజయవాడలో ఉంది, ఈ పెద్ద మనవరాలు కూడా విజయవాడ చదువుతుంది. ఈ నలుగురిని చూసుకొచ్చి అటు తర్వాత మార్టూరు వచ్చి, మార్టూరు నుంచి నా కూతురు కాడికి వచ్చి తిరిగి ఇంటికి వద్దా ఒక 4 రోజుల ప్రోగ్రాం చెప్పేసి నా మనవరాలు చెప్పా.
పెద్దవాళ్ళు చెప్పే వదన ఇంత లెక్క నువ్వు తిరుగుతూ ఎండలకు నువ్వు బాగలేక అది ఇది అని చెప్పేసి ఆమె కోపడింది. కానీ నా మనసు అట్లా అనిపిస్తుందమ్మా అని చెప్పేసి అన్న. కానీ అది ఎందుకంటే ఇప్పుడు ఈ విషయం ఇక్కడ జరిగింది. ఆ విషయం నేను ఆలోచించిన విషయము ఈ స్థలంలోనే అది తీవ్రత లేకుండా దేవుడి చిత్త ప్రకారం ఈ ఏర్పాటు జరిగినందుకు దేవునికి మరీ మరీ వందనాలు చెల్లిస్తూ, మీరంతా మా ఆహ్వానం మేరకు ఈ కూడికలో పాల్గొని మీ అభినందనలు, ఆశీస్సులు మాకు అనుగ్రహించినందుకు ప్రభు పేర మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ మనవి చేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. నా యేసుక్రీస్తు మహాకృప కలిగిన నామంలో మీ ముందు నిలవబడడానికి దేవుడు కృప చూపారు. అంత మాత్రమే కాదు, మా నాన్నగారు చెప్పినట్లు పుట్టినరోజులు మా నాన్నగారు మాకు చేయలేదు, మేము మా పిల్లలకి చేయలేదు. ఈ రోజుకు మా పిల్లలకి నేను ఒక కేకు ముక్క కొనియలేదు ఈ రోజుల్లో కూడా. అందుకు మా పిల్లలు గొప్ప, మా పిల్లల్ని అభినందించాలి. ఎందుకంటే మరి నిజంగా ఈ రోజుల్లో ఉండే పిల్లలు అయితే ఇసికిచ్చి హింస పెట్టేవాళ్ళు తల్లిదండ్రులు. వాళ్ళు నేను చెప్పానమ్మా చేయనన్నాను. ఈ రోజుకి వాళ్ళ ఫస్ట్ బర్త్డే వాళ్ళ తాత చేశాడు గుడ్లూరులో, తప్పితే నేను ఇంతవరకు పుట్టినరోజు చేయలేదు. అది నిసి బన్నుది కూడా చేయలేదు, ఎవరు పుట్టినరోజులు చేయలేదు. అయినా ఎందుకో 80 సంవత్సరాలు అయింది. మా నాన్నగారికి కాలు దెబ్బ తగిలింది ప్రతి సంవత్సరం, ఇంట్లో ఎవరూ లేము. అంతేకాకుండా మా నాన్నగారికి ఇద్దరు తమ్ముళ్ళు లాస్ట్ ఇయరే చనిపోయారు. 2024లోనే మా నాన్నగారు పెద్దోళ్ళు, వాళ్ళిద్దరు లాస్ట్ ఇయరే చనిపోయారు. నాకు ఎందుకు లాస్ట్ ఇయరే చేయాలనిపించింది. అది నా మనసులో కొంత ఆందోళన కలిగింది. వాళ్ళిద్దరు ఉన్నప్పుడే చేస్తుంటే ఎంత బాగుండేది అనిపించి కూడా దాన్ని నేను పోస్ట్ పోన్ చేసుకున్నాను 80వ సంవత్సరానికి. కానీ వాళ్ళిద్దరు లేరు, నా తోడపుట్టిన. తప్పనిసరిగా ఈ సంవత్సరమైనా చేయాలి. అది కూడా మా కిన్ అండ్ కిత్ ఫస్ట్ సర్కిల్, దాదాపుగా మా నాన్న వాళ్ళ తమ్ముళ్ళు, తమ్ముళ్ళ పిల్లలు, మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు, మా మేనమామ పిల్లలు అందరూ దాదాపుగా 99% ఈరోజు ఇక్కడే ఉన్నారు, ఈ ఇంట్లో ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఒక మా తమ్ముడు ఒకడు రాలేదు. అట్లా మా తమ్ముడికి ఒక హార్ట్ ఆపరేషన్ జరిగింది, అన్న వాళ్ళ చిన్న తమ్ముడికి, వాడు రాలేకపోయాడు అంతే, తప్పితే అందరూ ఇక్కడే ఉన్నారు, పిల్లలు పిల్లలతో సహా ఇక్కడ ఉన్నారు. అందును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి గిడియోన్ క్యాంప్ kanigiri వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, మా నాన్నగారికి ఆయుష్ ఆరోగ్యాన్ని దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే ఆయన ముందే, ఆయన కళ్ళ ముందే మా అమ్మ, మా అన్న, మా బావ వరుస అంటే చాలా చిన్నవాళ్ళు, ఆయన పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు కళ్ళెదురుగా చనిపోతున్న దేవుని మహాకృప ఆయన వెన్నంటుంది. ఆరోగ్యాన్ని దేవుడిచ్చాడు, దేవుడు మాత్రమే ఇచ్చాడు. దేవునికి మాత్రమే కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దాంతో పాటు మా కింద ఎందుకు నాకు చాలా రోజుల నుంచి నా మైండ్లో మెదులుతూ ఉంది, అందరిని ఒకసారి పిలుద్దామన్న ఫీల్ ఉంది. సరే, ఇది ఒక అకేషన్ అని నేను పిలిచాను, అందరూ వచ్చారు. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ఏమన్నా మర్చిపోయి ఉంటే నన్ను చాలా దూరం నుంచి మా బామర్ది సూళ్ళూరుపేట నుంచి, హైదరాబాద్ నుంచి వాళ్ళు, మా సుధాకర్ గారు యాక్సిడెంట్ అయింది వచ్చేటప్పుడే, ఆ చిన్న ఆయన దేవుడు ఆయన హ్యాపీగా వచ్చేసారు, చిన్న డిస్టర్బెన్స్ జరిగింది. ఇవన్నీ దేవుని కృప. మరి మీ అందరికీ ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తూ, సమయం లేట్ అయింది. నేను మా నాన్న గురించి చాలా మాట్లాడవచ్చు. నాన్న ఎలా ఉండాలంటే మా నాన్నలాగా ఉండాలి, నాన్న ఎలా ఉండాలంటే మా నాన్నలాగా ఉండాలి. ఆయన from the first to last ఆయన అలానే ఇప్పటికీ ఉన్నారు. జీవితంలో ఒక్కసారి కొట్టారు నన్ను, కాళ్ళ మిట్టి బాస్ పడిపోయాను, ఒక్కసారి కొట్టాడు. ఒక్కసారి నాకు బాగా ఇప్పటికి గుర్తు, మా అత్తుంది నవనీత వాళ్ళ ఇంట్లో కొట్టాడు నన్ను. ఎందుకు కొట్టాడు గుర్తులేదు కానీ ఒక్కసారే కొట్టాడు. బాగా పెంచాడు, నాకు చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు. చిన్నప్పటి నుంచే 15 ఏళ్ళ వయసు నుంచే డబ్బులు నా చేతికి ఇచ్చేవాడు, డబ్బులన్నీ నా చేతికి ఇచ్చేవాడు ఖర్చు పెట్టమని. మరి ఆయన కూడా నమ్మకం ఏందో నాదే లేదు. మరి దేవుడు కూడా అలానే దీవించాడు. మరి ఇంతవరకు కాపాడినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ, మా కుటుంబం గురించి చాలా బరువులు బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, వాటి గురించి ప్రార్థించాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తూ, సమయం ఎక్కువైంది అయినా ఇంకా సమయం ఉంటుంది. అందరూ మాట్లాడుతుంటే సమయం అవుతుంది నేను అనుకుంటున్నాను, నేను మాట్లాడుతుంటే మీరు కూడా అలా అనుకుంటారు. Thank you and thank you very much.
నాయన ఆయనకు ఆరోగ్యం అనుగ్రహించి ఇంకా ఇలాంటి బర్త్డేలు మీ చిత్తమైతే మీ దయగల హస్తాలకు అప్పచెప్తూ స్తుతిస్తున్నాం. అవును నాయన, దయగల దేవుడు తండ్రి, రక్షించే దేవుడు అయ్యా, గొప్ప దేవుడు నాయన, మీరు తప్ప వేరొక దేవుడు లేడయ్యా. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ సమయం ఇచ్చినందుకు
Incoming call from Asatya.
మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇచ్చిన వారందరిని బట్టి మీకు.
ఈ kanigiri గిడియన్ క్యాంప్ లో నూతనంగా ఎన్రోల్ అయినటువంటి వారు సమతీకాలం. రండి రండి మేడం, మేడం రండి, సుమతి కాలం మేడం రండి. సాహిత్య వందనం.
ఆయన మొహం చూడలా, నిన్ను చూడలా. రెండు.